ఈ గుడిసె కాడు దక్క గుణం తక్కువ కొడుకైతాడని రాజుల పిలవాడు కాబట్టి రాజుల వారి బంగులలో తానే అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, అల్లా నేరడి జమేదారి కోయిలా, అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, అల్లల్లా నేరడి జమేదారి కోయిలా, గడిగోడలెల్ల నాటమే దారి కోయిలో, గ్రామ గురువులెల్ల నాటమే దారి కోయిలో, దారి కోయిలా, మనకు మనకు బిడ్డల దారి కోయిలో, బంగారు భవనాలు దారి కోయిలా, మనకు బిడ్డల దారి కోయిలా, బంగారు మేడల దారి కోయిలా. రాను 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 ధన దందన దందన ధనం. ఆ బంగుళాల వేడిక చెండు మంత్రి వీరసేనుడు భార్యను మేడల్లో ఉండవాని వేసిండు రాజాల రాజు. రాజు ఏలే కచ్చిరి గాడి కచ్చిండు మంత్రి వీరన్న. రాజు సింహాసనం కూర్చున్న పద్ధతి కాదని పక్కకు చెక్క కుర్చేసుకొని రాజవేలుతున్నాడు. మాయమ్మ రాజవేలుతున్నాడు మాయమ్మ. వారికి అన్నదానం ఎత్తాడు మాయమ్మ. మేడల్లుడు అమ్మమ్మ వీరలక్ష్మీదేవి కొడుకును బాగా కట్టుకొని మేడల్లా తాలి సవరించి పెంచి పెద్ద చేస్తానన్నది. లాలి నాగరికల బంతి లాలమ్మ లాలి కెలింగాని రావరా లాలమ్మ
గిరికల బంతి లాలమ్మ లాలి కూరగాని రావడా లాలమ్మ లాలి. ఉడకపాలు పోతాదమ్మా లాలమ్మ లాలి, ముగురంగా దాస్తాదమ్మా లాలమ్మ లాలి.
ఉగ్రంగా లాలమ్మ
పసిపాలు వస్తారమ్మా లాలమ్మ లాలి, లాలమ్మ లాలి. కాకిని నమ్మబోదు లాలమ్మ లాలి, గజాను నమ్మబోదు లాలమ్మ లాలి. ఎల్మ చేత కొట్టబోదు లాలమ్మ లాలి, ఎంగిలి లోట విలువబోదు లాలమ్మ
అట్ట కొన్ని రోజులైనా
లాలమ్మ లాలి, రోజులు పట్టనమ్మ లాలమ్మ
లాలి నీలంగి తొడిగిన
లాలి. లాలమ్మ లాలి,
కాకిని
లాలమ్మ లాలి, గజాను నమ్మబోదు లాలమ్మ లాలి.
సాధంగా పెంచంగా తినరాదు. 6 నెలలోడు ఏడాది కొడుకు అవుతాడమ్మా. ఆడబోయి నా కొడుకు
లాలమ్మ లాలి,
అంగి వారేసినాడు
లాలమ్మ లాలి,
కొండపోయి పోయి లాలమ్మ లాలి, కొమ్మల్లా దాచినది లాలమ్మ లాలి.
లాలమ్మ లాలి,
కోయిలా కొమ్మెక్కే లాలమ్మ లాలి, చిలకరతం ఎక్కినది లాలమ్మ లాలి.
లాలమ్మ లాలి, లాలమ్మ లాలి,
పాపాల పంటి తిరిగే లాలమ్మ
లాలమ్మ లాలి, లాలమ్మ లాలి,
పాపా చేతిలా గిరిగా లాలమ్మ లాలి, పారేసి పోయే ఎలక లాలమ్మ లాలి.
లాలమ్మ లాలి, లాలమ్మ లాలి,
ఉడికి ఉడుకుని అన్నము అమ్మమ్మ ఎంత రుచో. ఆ తిరాని మరి ఇంద్రసేన రాజు కట్ట అమ్మని పెడతాడు, బాపాని పెడతాడు. సాధంగా పెంచంగా ఐదేళ్ల కొడుకు ఇంద్రసేన రాజు. అమ్మంటా పిలుస్తాడమ్మా.
లాలమ్మ
తల్లిగడ్డ
నా మమ్మీ ఓ, నా అవ్వ ఓ, నా బువ్వ ఓ.
ఏంద్రా డాడీ పడ్డకు బట్ట నీకు ఒక కిందికి ఎలా చూస్తుండే, మీదికి ఎలా చూస్తుండే మాత్రమేరా.
ఆ మమ్మీ, మమ్మీ నాకు వేడి వేడి అన్నం వేసుకొని కాయకూర వేసి చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, నన్ను పండబెట్టి తొక్కు మమ్మీ.
జాబిల్లి రావే, కొండెక్కి రావే, నన్ను పడవ తొక్కుంది. కొడుకు,
ఏంద్రా
ఆ తాళం కొట్టిన నన్ను పండబెట్టి తొక్కు అంటాడు పో.
నువ్వు ఎంతమంది వస్తా దంగాలే.
బిడ్డ, సాటు కన్నోడు సాడద అయిపోతాడు తీరా.
మమ్మీ నువ్వు నన్ను ఎత్తుకొని తినిపించాలి.
అవ పాప మెచ్చుకున్నాడు.
ఏ ఈ బాబమ్మ
లేకపోతే అమ్మ మెచ్చుకుడు. అమ్మమ్మ బతి పోషణ కూర్చున్నాడు కూర్చున్నది.
బాబమ్మ అమ్మమ్మ ఇంత కలర్ వేసుకోబెల్ల ఇంటికలకు.
ఇక లేకపోతే తాళం కూడా ఎత్తుకుంటారు.
ఏ లేదు, వాడు నా కింద పుట్టాడు, నేను ఎత్తుకోను.
ఏంటిదిరా
నా కింద పుట్టిన వాడిని ఎత్తుకోను. లేదు,
ఎవరు
నా కింద పుట్టిన అంటారా? నువ్వు నా కింద పుట్టినారా నువ్వు?
నువ్వు అట్లా నవ్వుకుంటా ఆడుండి పోషమ్మలే కూర్చొని ఇక్కడ నుంచి కూడా చెప్తానా? ఓ నీ పుట్టిన కొడుకా ఇంద్రసేన రాజా, అన్నము దీని కొడుక బడికి పోయి చదువుకొని నువ్వు కలెక్టర్ కావాలి. చదువుకున్నవాడు నాలుగు కల్లోడు, చదువు రానివాడు గుడ్డివాడు కుమారా. చదువు నేర్చుకో, తర్వాత మార్చుకోరా నాన్న. ఆ కొడుకుని ఎత్తుకొని అన్నం తినబెట్టుకొని ఊరు ఉత్తరాన మాలింగ స్వామి గుళ్ళు గుళ్ళు బాధన బల్లమ్మ. లోకమాయేమయపుదు అబ్బబ్బా కలియుగమాయేమయపుదు. లోకమాయేమయపుదు అబ్బబ్బా కలియుగమాయేమయపుదు. యుగం మారు జగం మారే కల్లా కలియుగం మారే. యుగం మారే జగం మారే కల్లా కలియుగం మారే. అంచుతోటి అంచులు మనలు నవ్వుదానే తొవ్వంటి పోతంటే
దేవుడు కనబడే.
ఆ లోకమాయేమి ఎప్పుడు అబ్బబ్బా కలియుగమాయేమి ఎప్పుడు. ఈనాటి నా అన్నలు ఈనాటి నా తమ్ములు ఈనాటి నా అన్నలు, ఈనాటి నా తమ్ముడు అంచుతోది కట్టరా, సాలసాలంగిరా సార్థగల లింగిరా, సాలసాలంగిరా సార్థగల లింగిరా, ఏమీరా తమ్ముడా పెళ్లికి పోదా లింగార చిన్న పాయింట్ పెళ్లికి పోతా అంగుతంటే పురుకుమనే సూదారు ఎంబడా.
మూడా అంటే వారేది ఎంబడాయే.
లోకమా ఏమి ఎప్పుడు ఆ బాబా కలియుగమా ఏమి ఎప్పుడు. వెనుకడి పెద్దవాళ్ళంతా బారుమల్ల చీర కట్టి, వెనుకడి పెద్దవాళ్ళంతా బారుమల్ల చీర కట్టి చిన్న ముచ్చుకొని సిరిండా పూలు పెట్టి తొవ్వంటి పోతంటే దేవతోల కనిపిస్తే
శ్రీకారం వేయినాట కనబడే
ఆ లోకమా ఏమి ఎప్పుడు, ఆ పాప కలియుగమా ఏమి ఎప్పుడు. ఈనాటి నా అక్కలు, ఈనాటి నా చెల్లెలు, ఈనాటి నా అక్కలు, ఈనాటి అంత చీర కట్టరా చిన్న శివుడు ఓ చెంపకు ఓ రంగు ఓ చెంపకు రోజుకొక సోకాయ రెండు మూడు గాళ్ళాయ, రోజుకొక సోకాయ రెండు మూడు గాళ్ళు చిన్న చిన్న మట్టల సిరిదేవి పదరేళ్ల పొల్లేమో పశువిల్ల తల్లాయ, పదరేళ్ల పొల్లేమో పశువిల్ల తల్లాయ, తల్లిగారింటి బిడ్డబోల నెత్తిల ముల్లాయ సంకాల బచ్చల్ల ఎక్కటోడు దిగటోడు వాడుతో సింపుల్
ఇంటికి అంటే ముల్లాయే పిల్లాయే బిడ్డవాడే ఎక్కనియడు దిగనియడు వీడు తప్ప ఉన్న సింగులు శివాయే.
ఊరికి ముందర మాలిక స్వామి గుళ్ళు గుళ్ళు బళ్ళు బళ్ళు ఆ బల్ల వేడిగా చలో. నమస్తే సార్.
అమ్మా నువ్వు నాకు దండం పెడతా అంటే నీ కొడుకు వాళ్ళకు నమస్కారం చేస్తాడమ్మా.
అరే ఇటు దండం పెట్టరు, అటు దండం పెడితే ఏమవుతుందిరా?
మమ్మీ సారు దండం పెడితే వస్తుంది, సారు దండం పెడితే ఒక చదువు ఒకటే వస్తుంది.
చదవస్తుంది కుమారా.
వీళ్ళందరూ దండం పెట్టింది అనుకో, పొద్దుగాల మనిషికి 50 రూపాయలు ఇచ్చిర్రు అనుకో, భూపాలు పెళ్లి పోయినాక టీలు టిఫిన్లు చేస్తారికైనా.
పోరాడికి ఏమైనా పొక్క తిప్పలే.
ఓరు వారు నాకు ఒక్కరికే నారా నీకేది లేదురా.
నేను అడుగుతాను ఒకట.
నమస్తే పెట్టరా.
సార్ నమస్తే సార్.
అమ్మా ఇక నువ్వు వెళ్ళిపో అమ్మా, నీ కొడుకు సీరి కారం పెడతా పో.
మమ్మీ వాడు ఎవరి పుట్టిండో నాకు క్షీరకారం పెడతాడట.
ఏందిరా సారు? అన్నం తిని ఆడుకొని పోతే ఆడుకోయిన పిల్లాడవుతాడని ప్రతి రాణి బ్రాహ్మణి కాళ్ళు మొక్కి ఏళ్ళు మొక్కి వాళ్ళు సమ్మతించి తీసుకుని వస్తే అట్లయితే తీర్కారం పెడదాం అనమాట అన్నదా?
కాదమ్మా, శ్రీకారం ఓంకారం గుణకారం నేర్పుతాను అంటానా
ఓహో ఇల్లు కూడా కారాలు ఉంటాయా?
అంటే బిడ్డ నేర్చుకోరా తింటూ.
బిడ్డా.
ఓకే మమ్మీ.
Sit down.
అది ఒక్క సీట్లేదుగా.
వాళ్ళందరూ సీట్లు వేసిరు అంటారా? వాళ్ళందరూ ఇంటర్ మంటర్ మంటర్ చదువుతారు కాబట్టి వాళ్ళకి సీట్లు వేసిరు బిడ్డ. నువ్వు నర్సరీ కాబట్టి క్రమశిక్షణ నేర్చుకోవాలి నాన్న.
మా నేను కూడా బియ్యం బుక్కి బియ్యం పాస్ అవుతా సార్.
బిడ్డ సిట్ రైట్.
సార్ అంటే ఓహో ఓకే, అక్కలు ముక్కలు పెట్టుకో అన్న
చక్కలు ముక్కలు పెట్టుకొని కూర్చో. చక్కలు ముక్కలు కాదు, సక్కలు ముక్కలు. పూరని ఒళ్ళంతా కొవ్వే ఉన్నది దీనికి. బిడ్డ మీ అమ్మ నీకు పలకం కూడా పలక కొనియలేదారా?
సార్. పలక కొనిచ్చింది సార్.
ఏం చేసినావు బిడ్డ?
పక్కలేసుకొని వండుకుంటే మా మమ్మీ బొరిందో మా డాడీ బొరిండో నేనే బొరిండో అంత పిచ్చలు పిచ్చలు పలికి.
బిచ్చలు బిచ్చలు కాదు, బిచ్చలు బిచ్చలు
అందుకే ఇస్తాడు రంతుల పోరాలే పోరాలు తీసుకుపోయి హాస్టల్ వేస్తారు దూరం ఉండాలని.
బిడ్డ. అటెండరు ఒక పలకి బిడ్డ.
సార్ మీది ఒక పలకే.
ఒక్క నిమిషం లైన్ ఉండు.
వానికి ఎవడు ఫోన్ చేసిండు లైన్లో అనమాట.
పల్కా
బిడ్డ మీ అమ్మ నీకు బల్పం కొనియలేదారా?
తొందర ఇవ్వండి సార్. బల్బం కూడా కొనిచ్చింది.
ఏం చేసినావు బిడ్డ?
రాంగ్ ఆకలి అయితే తినుకుంటూ వచ్చేసా కదా.
ఏమి తీర్థంలో బిడ్డ అనుకున్నావురా?
అవునవును సార్.
అటెండరు ఒక బల్పమే బిడ్డ.
ఓ Waiting for you.
బిడ్డ అయ్యో
అటెండర్ కూడా ఇంగ్లీష్ లో మాట్లాడతాడా సార్? ఇది ఏం కంపెనీ?
అది టాటా కంపెనీ.
అమ్మ కంపెనీ ఎప్పుడు వస్తుంది మరి?
అమ్మకు కంపెనీ ఉంటా, అమ్మకు కంపెనీ ఉంటా ఆగురా.
రేపు పొద్దుగాల, రేపు పొద్దుగాల.
తాత కంపెనీ అన్నప్పుడు అమ్మ కంపెనీ రాదా?
టాటా టాటా
టాటానా?
గట్టిగా అన్నట్టుగా
బిడ్డ.
సారే మంచోడు అనుకోవాలి.
ఎందుకు?
పలకలేదంటే పలికిచ్చిండు, బల్బం లేదంటే బల్బం ఇచ్చిండు.
ఇచ్చిండు.
రేపు నా పెళ్ళో లేదంటే మరి అవ్వనిస్తాడు కావచ్చు
ఓ పోడా, ఏ పొరనిరా?
బిడ్డ
సార్.
నేను నల్లటి బోర్డు మీద తెల్లటి అక్షరాలు నేను ఏం చెప్తా నువ్వు గది రాసుకోవాలి నాన్న.
Sir okay sir.
ఓం నమో నారాయణ మహా.
నీ చదువుపాడుగా నీ మా అవరిసి పెట్టి మా ఎరిసి పెట్టి ఇంత దూరం వస్తే నువ్వు గంత పొడుగు పెడతావు.
ఎంత పొడుగురా విచ్చలు విడిగా చెప్పమంటానవా?
ఒక్కొక్క అక్షరం చెప్పాలి. నీకెవరన్నా ఒకరిచ్చినోడు.
ఓం నమో నారాయణ మహా సరస్వతి
ఓ నమో నారాయణ నమః. కరువు వస్తుంది సార్, తోటలకు అంత కుస్తత్తులే సార్.
అంతేనా? రఘవ సందు రఘవ సందు.
గోడ దాటితే గవే గొల్లల సందులు
ఏ సందు ఏ సందు చూసుకుంటూ వచ్చినావురా
సార్. నెత్తిలో కొట్ట పిచ్చిలేస్తుంది,
ఇవాళకి
గోరగలు ఎత్తారు సార్.
బిడ్డ? అయితే నీకేమన్నా సీసపద్యాలు వస్తాయారా?
అయితే చెప్పండి సార్. సార్ నీకెన్ని ఎత్తాయి?
నాకు 101 వస్తాయి
పంతులు మంచోడు కాదు. టాటా
బిడ్డ, 101 వస్తాయి నాన్న.
సార్ ఒకటి చెప్పురు సార్. అలా
ఎండాకాలము ఎండలు, వానాకాలము వానలు, ఎండిన ఆకులు కుప్పలు.
ఎండాకాలము ఎండలు, వానాకాలము వానలు, ఎండిన ఆతులు కుప్పలు. సార్ ఇంకా ఏమి రావా? గవే వస్తాయి మీకు.
రే నాగలి పట్టే రైతన్నా,
నాగలి పట్టే రైతన్నా.
పలకా బలపం బట్టన్నా.
అవును సార్. పలకా బలపం సారు, నాగలి పట్టే రైతన్న వచ్చి పలకా బలపం పడితే వ్యవసాయాన్ని అవ మిండడచ్చి చేస్తాడా?
ఒళ్ళంతా ఒళ్ళంతా కుప్పే ఉన్నది కల్తీ కొడుకు.
బల్లల్ల బాలుడమ్మా రాజరారా బల్లల్ల బాలుడమ్మా రాజరారా చదువుకుంటా ఉన్నాడేమో రాజరారా. ఇంద్రసేన రాజు చూసిన పొద్దున చెప్పిన పాట మాపన చెప్పిన మాపన చెప్పిన పాట పొద్దున పోయబడ్డా. తల్లి చేత అన్నం తింటాను పడికత్తాను స్వామి చెప్పిన సాటాను చక్కగా చదువుకోంగ చదువుకోంగ పిల్లగాడు 20 ఏళ్ళ పిల్లగాడు అయిండమ్మా. ఇక కానాడు చూడు ఇక ఇంద్రసేన రాజునమ్మా. అబ్బాబాబా, ఇంద్రసేన రాజుకు ఆలోచన వస్తుంది.
ఏం ఆలోచన?
ఇవాళ ఆదివారం రోజు నాడు ఈ ఊళ్ళో తిరిగొచ్చిన కావాలి. అరే 20 ఏళ్ళు పెరిగినాని ఈ ఊళ్ళో ఎన్ని గల్లీలు ఉన్నాయి ఎన్ని వాడలు ఉన్నాయి నాకు తెలియబాయనని బాలుడు బడి చిట్టి కాగానే ఇంటితో పడతాడు రాయ్యో. దేవ దేవ దివరచ కూడా నేలో పోతుగలనా. ఇక వాడవాడాలెళ్ళినాడా వారి మేడాలెళ్ళినాడా నీరు నిమ్మాలెళ్ళినాడో నీళ్ళని దాటినాడా జాలితోని కట్టినారో చల్లవాడాలెళ్ళినాడా ప్రేమతోని కట్టినారో పెరకవాడాలెళ్ళినాడా కుదిరిచ్చి కట్టినారు కుర్మవాడాలెళ్ళినాడా. ఇంద్రసేన రాజు నా కొల్లవాడలెల్లుకుంటా తెలుగు వాడలెల్లుకుంటా పోతూ ఉన్నాడమ్మా. అరే రే ఊళ్ళకెళ్ళి వద్దండి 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 చూసిన కత్తిరి కళ్ళ చూడబట్టనా.
అరరరరరరరరే, మా నాయన చూసిన రాజ్యం ఎట్లా ఏలుదండు, దేశం ఎట్లా ఏలుదండు, నేను మా నాయన రాజ్యం ఎట్లా ఏలంగా చూడలేదు, దేశం ఏలంగా చూడలేదని ఇక కచ్చిరన్నా చూడరాదు కళ్ళ చూస్తా ఉన్నాడమ్మా. అబ్బబ్బా, ఒకసారి ముందు కడిగేసి నోడు వెనుక కడిగేసి మా నాయన కచ్చిరెట్ల వెళ్తాడని కళ్ళ చూసే వరకే కళ్ళ కింద రాజవేల పట్టనా. ఈ రాజ్యం మాది కాదా, ఈ దేశం మాది కాదా, మా నాయన ఎవరి కింద నన్ను కొలువు చేస్తాడని ఈగా తీగ తీగ బాలుడైనా కత్తిరెక్క పట్టినమ్మా. రాను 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 సంకల ఏరుతండే అమ్మా. ఓ అమ్మా దేవదేవ నాయనా నాయనా వీరసేన రాజా, ఇక ఓ నాన్న వీరసేన నీవు ఓ నానా
ఆ కొడుకు ఇంద్రశీల మహారాజు అనుకున్నాడే.
నాయనా
అందుకే అన్నారమ్మ, కన్న ప్రేమల కన్నా సాదుకున్న భ్రమలు గొప్ప అన్నారు. ఎన్నడు రాని కొడుకు ఇంద్రశీల మహారాజు రాజ కచేరి కాడికి వచ్చినప్పుడు మంత్రి వీరసేనుడు ఆ కొడుకు రెండు రెక్కలు దాపినప్పుడు గిదగిద ఉరికొచ్చి కోడి రెప్పల కింద కోడి పిల్ల ఎట్లా ఉరికెత్తదో తండ్రి సంకల ఏరిండి ఇంద్రశీల మహారాజు. మరి ఆ కొడుకును చూస్తే ఎట్లున్నాడయ్యా? ఇకలాడు ముఖం చిన్నవేంది, అవసరాడు ముఖం ఆలిపోయింది, కాయలు కొట్టిన మామిడిలో కడసవేండి, మందలేని మామిడిలో మనసు చిన్న ఉచ్చుకున్నాడే. మరి నా కొడుకును బల్లె పంతలయ్య కొట్టిండు, తన తోటి పిల్లగాళ్ళు ఏదన్నా మాట అన్నారా? నా కొడుకు ఎందుకు బాధపడతాను కావచ్చని కొడుకు ఇంద్రశీల మహారాజా, ఎన్నడు రానోని రాజా కచ్చిన కాడికి వచ్చిన నానా, ఎందుకు బాధపడతాను?
నాయనా
నీ కడగల్ల ముఖం కాంతి తప్పిందిరా. మరి పల్లె పంతులు ఏదన్నా మాట అన్నాడా? ఊళ్ళకెళ్ళి వస్తాంటే వాడపట్టు ఉన్న వాళ్ళు ఏదన్నా మాట అన్నారా? నీతోటి పిల్లగాళ్ళు ఏదన్నా మాట అన్నారా? నీ మనసు బాధపడ్డదా నానా?
అరరరరే కొడకా, బల్లె పంతులేమన్న మాట అన్నాడా? ఊళ్ళకెళ్ళి వస్తాంటే ఊళ్ళున్న మంది నిన్ను ఏమన్న మాట అన్నారా కొడకా? కచరికాడికి ఎనడు రాను ఇలా కచరికాడికి వచ్చిన అన్నవానే నాయనా.
నాయనా వీరసేన రాజా, నేను కచ్చిరికాడికి ఎందుకో రాలేదు.
కొడకా
నేను ఒక మాట అడుగుతా చెప్తావా నానా?
కొడకా, అడగవలసిన మాట అయితే అడుగు నానా. అడగరాని మాట అడిగి నా మనసు బాధ పెట్టకు, నీ మనసు చిన్న ఉంచుకోకు నానా.
నాయన అడిగే మాటే నీకు ఇష్టం కావాలి, నాకు ఇష్టం కావాలి, కూర్చున్న సభలోకులకు కూడా ఇష్టం కావాలి. నాయన అడిగే మాట ఏదో కాదు. నాయన ఈ రాజ్యం మనది కాదా? ఈ దేశం మనది కాదా? నువ్వు తల్ల కింద రాజ్యం వెళుతానవే నానా. నాయనా ఊరేలే రాదంటే దివతల మీద కూర్చొని రణవంట రణవంట రాజ్యమేలాల దేవదేవని కూడా దేశ పరిపాలన చెయ్యాలయ్యా. నువ్వు శివాసనం పక్క పెట్టుకొని చెక్క కుర్చీ మీద కూర్చొని నువ్వు రజము ఏలుతానవే నానా. ఇక రజమేలే రాజు నానా నాన్నగారు, రజమేలే రాజు నానా నాన్నగారు. నాయనా నాయనా వీరసేన రాజు, ఈ ఊరేలే రాజు కింద నువ్వేమన్నా కొలువు ఎత్తానా నానా? ఇక నా కూడా చెప్పాలేవా నాన్నగారు? నువ్వు కందుకు చిన్న నానా.
ఆ కొడుకు ఇంద్రశీల మహారాజు ఒక మాట అన్నాడే, నాయనా రాజవేల రాజంటే తలకు మణికిరీటం ఉండాలి, చేతుల బిస్తనాగా వారికి పట్టుకొని బంగారు శివాసనం మీద కూర్చొని రాజవేలాలే నానా. శివాసనం వదిలిపెట్టి పైన వట్టి కట్టెకుడి చేసుకొని చేతుల తలకు తలపాగా చుట్టుకొని చేతుల బరచకట్ట పట్టుకొని తల్ల కింద రాజ్యం వెళ్తాను నానా. మరి ఈ రాజ్యం మనది కాదా? ఈ దేశం మనది కాదా? మనకు రాజదేశం లేకపోతే నువ్వు ఎవరి కిందనన్న పని చేస్తానవా నానా అన్నాడు. అన్నప్పుడే మంత్రి వీరసేనుడు అనుకుంటాండే, మరి నిజమంటే నిప్పు లాంటిది, నిప్పు నువ్వు పిట్ల పడితే ఆగుతుందా? ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి. కొడుకు ఇంద్రసేన మహారాజు అర్ధగజము సాతి ఆజన్న బహుడు క్రికెట్ మీసాల మీ మూడు ములుకు మీసాల ముద్దులయ్యా. ఎద మీద ముచ్చాలడాలు వార సుగులు కోర మీసాల గల్లవాడు కొడుకు ఇంద్రసేన మహారాజునైనా. ఈ కొడుకు చెప్పంది తప్పదనుకున్నాడు మంత్రి వీరసేనుడే. కొడుక ఇంద్రశీల మహారాజా, ఈ రాజదేశం నాది కాదు నాన్న,
ఎవరిది నాన్న?
నువ్వు నా కన్న కొడుకువే కాదు నాన్న.
నాయనా, ఈ రాజ్యం ఎవరిదంటే, ఈ దేశం ఎవరిదంటే, కొడుకా రాజ్యం నాది కాదు, దేశం నాది కాదు, నువ్వు నా కొడుకు కాదన్నవానే నానా. రాజ్యం నాది కాదంటే నాకు బాధ అనిపించలేదే నాను, దేశం నాది కాదంటే నాకు బాధ అనిపించలేదు, నువ్వు నా కొడుకు కాదన్నానే నాయనా. నాయనా సాధలేక మా అవ్వ సాధుల్లో కలిసిందా, ఏది లేక మా నాన్న ఏ రాజ్యం అన్న పోతే నన్ను చెత్తకుండి లేక నువ్వు తీసుకత్తుకొని కన్న కొడుకు లెక్క దాదుకున్నవానే నానా. నా అవ్వదాడా చెప్పాలేవా నాన్నగారు, నా నాన్నదాడా చెప్పాలేవా నాన్నగారు. నాయనా నాయనా వీరసేన రాజా, కొడుకా ఇంద్రసేన రాజా, నీ అవ్వ గీడున్నదిరా, నీ నాయన గీడున్నారంట, నీ మా అవ్వ ఎర్రాలో నేను గలబోతానయ్యా.
కొడుకు ఇంద్రసేన మహారాజు ఒక్కొక్క మాట అంటే మంత్రి వీరసేనుడు గుండెలు కూలిపోతానే, పేగులు అవసిపోతానే. కొడకా ఇంద్రసేన మహారాజా, నువ్వు వచ్చేగాని కాదు, పుచ్చేగాని కాదు, అరదేశివి కాదు, పరదేశివి కాదు నానా. నువ్వు పుట్టింది రాజుల ఇళ్ళల్లా, ఈ రాజ్యం ఎవరిదో కాదు నానా. ఇంద్ర మహేంద్ర నగరం ఏలేటోడు మీ నాయనా నీలసేన మహారాజు. మీ తల్లి నీలవతి భార్య భర్తలు కూడినాడు కాపురం చేసినాడు. 7 7 14 కొడుకులు బిడ్డలు, 14 సంవత్సరాలు కొడుకులు బిడ్డలు లేక కొడుకులు బిడ్డలు కావాలని కోటి యాత్రలు కొల్లారి పనులు కడితే ఏ భగవంతుడి కృప వల్ల నువ్వు కలిగినవు కాదు నానా. మీ అమ్మయ్య రాజులు మాకు గొడ్డు పేరు దూరమైంది, కన్న సంపన్నులమైందని సంబరపడ్డరు, సంతోషపడ్డరు. నీ పేరు పెట్టుకున్నాక.